శాంభవత్తయ్య, శాంభవత్తయ్య.
ఏమిటి కోటమ్మా?
అత్తయ్య, నీ కొడుకును పిలిపించావు, కాదని వెళ్ళిపోయాడు. నీ కోళ్ళేదో మందు పెట్టేసి ఉంటుంది. దాని పీడ విరగడైతే కాని మరో పెళ్లికి ఒప్పుకోడు ప్రసాదు.
నిజమే కోటమ్మా, కానీ ఎలా విరగడి చేసుకోవడం?
బొత్తిగా లోకం తెలియనట్టు మాట్లాడుతున్నావు వదిన. దేశంలో పెట్రోలు కిరసనాల ధరలు ఎలా పెరిగిపోతున్నాయంటావు? రోజుకెంతమంది కోడళ్ళు వంటింటి ప్రమాదాల్లో చావడం లేదు.
అవును సుమా, నాకు ఆలోచనే రాలేదు. అయ్యో అయ్యో అయ్యో, నా కోడలు తగలడిపోతుంది బాబు, నా ఇంటి లక్ష్మి తగలడిపోతుంది, రండి కాపాడండి. అయ్యో అయ్యో, నేనేం చేసేదిరా దేవుడా, కాపాడండి. కాపాడండి,
ఏమైంది?
నా కోడల్ని కాపాడండి.
అసలు ఎలా నిప్పంటుకుంది వదినా?
నేను చూసానా, మొగుడు వదిలేసాడని తెగించినట్టుంది. అమ్మా లక్ష్మి, నా కొంప ముంచేసింది కదమ్మా.
అదేమిటి, నీ కోడలు నిక్షేపంలా ఉంటేను?
ఏమే పెద్ద పద్ధతిలో నిలబడ్డావే, అంతగా చావాలనుకుంటే పుట్టింటికి పోయి అంటించుకోలేకపోయావా? నీలాంటి కోడళ్ళ వల్లే మా అత్తలకి చెడ్డ పేరు. వెళ్ళండమ్మా వెళ్ళండి, చూశారుగా విడ్డూరు, ఇంకా ఏం చూస్తారు? మీ ఇళ్లలో ఇలాంటివి ఏం జరగవా? పొండి.
ఎందుకత్తయ్య ఇంత పనికి పూనుకున్నారు? మీరు కూడా ఒకప్పుడు ఇంటి కోడలుగా వచ్చిన వారేగా. అత్త కాగానే ఆడదానికి ఇంత రక్తదాహం పుడుతుందా?
పాపిష్టిదానా, నన్నే అంటావా? నిన్నింకా ఇంట్లో ఉండనిస్తే నా మీద ఎలాంటి నిందలైనా వేస్తావు. పోవే, బయటికి నడు.
ఎక్కడికి పోతాను? నీ గడపలోకి వచ్చిన కోడల్ని చచ్చి శవం అయిన తర్వాతే బయటకు నడవాలి.
నువ్వు నడవకపోతే నేను నడిపిస్తాను. రావే. పాపిష్టిదానా, నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. పదవే, నిన్న గొడ్ల చావిట్లో పడేస్తే గానీ నాకు శాంతి కలగదు. రా. మొండికేస్తావా?
నీ అంతు చూస్తాను. ఈ గొడ్ల మధ్య పడుండు. బ్రతికితే బ్రతుకు, చస్తే చావు. గొడ్డు మోతానా, మళ్ళీ నా ఇంటి గడపలో అడుగు పెట్టావో నీ అంతు చూస్తాను.
మీ అక్క తెలుసుకుంటుందేమో.
అవును పాప, ఈ మధ్య తరచు అక్క గుర్తొస్తుంది. ఎలా ఉందో ఏమో.
పట్టమ్మా, మెల్లిగా మెల్లిగా పట్టు. పదమ్మా, నెమ్మదిగా పద, కొంచెం ఓర్చుకోమ్మా. మెల్లిగా మెల్లిగా పడుకోమ్మా, కొంచెం ఓపిక పట్టమ్మా. అలా అది త్వరగా రామ్మా, కొంచెం ఓపిక పట్టు. ఉండమ్మా, కొంచెం ఓర్చుకోమ్మా, కొంచెం ఓర్చుకో. దూడా మెల్లిగా మెల్లిగా అమ్మా.
మగబిడ్డ, నా మనవడు, మా వంశోద్ధారకుడు. అయ్యో లేదమ్మా లేదమ్మా.
అమ్మా,
ప్రసాద్, నీ కొడుకు పుట్టాడురా చూడు.
లక్ష్మి ఎక్కడమ్మా?
లోపలుంది బాబు.
లక్ష్మి, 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 నీది చావు కాదు లక్ష్మి, హత్య. నువ్వు పుట్టగానే కన్ను మూసి నీ చేతగానే హత్య చేసింది మీ అమ్మ. నీ మీద ద్వేషంతో నీ పుట్టింటి జీవితాన్ని హత్య చేశాడు మీ నాన్న. బలవంతంగా నిన్ను ఇంటి కోడల్ని చేసి నీ కాపురాన్ని హత్య చేశాడు మా నాన్న. ఈ ఇంటి వంశాంకురం కావాలని నీ సుఖశాంతుల్ని హత్య చేసింది మా అమ్మ. ఈ పాపం పోసుకుని నీ చావుకు పూర్తిగా కారణమై నిన్ను నేను హత్య చేశాను లక్ష్మి. నేను భర్తను కాను, హంతకుణ్ణి లక్ష్మి, హంతకుణ్ణి.
ఊరుకో ప్రసాద్, ఏం చేస్తాను చెప్పు.
అమ్మా, నువ్వు ఒక ఆడదానివేనా? తన బ్రతుకంతా అనుక్షణం ప్రేమ కోసం దహించకపోయిన లక్ష్మిని నీ పెత్తనంతో కాల్చి చంపుతావా? ఏ ఇంటి ఆడదానివో నువ్వు? ఈ ఇంటి గడప తొక్కి వంశాంకురం కోసం మరో ఇంటి ఆడపడుచుని బలి తీసుకుంటావా? నువ్వు అమ్మవా అమ్మవారివా?
ఏరా, కన్న తల్లిని అంతలేసి మాటలంటావా?
కన్న తల్లివేనమ్మా. పిల్లల్ని కన్న అలసటలో, కన్ను తెలియని ఆకలితో తన బిడ్డల్ని తనే కబళించే పులిజాతి కన్న తల్లివమ్మా. అమ్మా, ప్రపంచంలో అత్తలందరూ నీలాంటి వాళ్ళైతే కోడళ్ళందరికీ లక్ష్మిగతే పడుతుందమ్మా. ఆడదానికి ఆడదే శత్రువైనంత కాలం ఇలాంటి చావులు తప్పవమ్మా. లక్ష్మి, నన్ను మన్నించు. నీకు నేను భర్తనైనందుకు నన్ను మన్నించు. మా అమ్మకు కొడుకునైనందుకు నన్ను మన్నించు. లక్ష్మి.
అక్క,
ఏం బాబు, ఏమైంది?
ఏదో పీడకలొచ్చిందమ్మా.
ఏం లేదు, రేపు రాఖీ పండగ కదా, మీ అక్క మనసు నీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. వెళ్ళి రాఖీ కట్టించుకునిరా, అంతా సరైపోతుంది.
ఏమైందమ్మా?
ప్రసాద్ భార్య లక్ష్మి చనిపోయింది బాబు, శ్మశానానికి తీసుకెళ్లారు.
తల్లి గర్భమందు తాబుట్టినప్పుడు బట్టలేదు, తుదను బట్టలేదు, నడుమ బట్ట కట్ట నగుబాటు కాదయ్యా విశ్వదాభి రామ వినురవేమ. చచ్చిపోయిన మనిషి కోసం ఏడుస్తున్నారు బాబు. ఆడదే పుట్టగానే చచ్చిపోతుంది బాబు, చచ్చిపోయి బతికిపోతుంది. బతికినంతకాలం ఆవిడ్ని ఏడిపించుకు తినే మనం చచ్చిపోయిందని ఏడవడం పొరపాటు బాబు. జరగాల్సిన తను జరిపించండి.
అక్క, లక్ష్మక్క, అక్క, నేను గోపినక్క. అక్క, ఒక్కసారి నన్ను చూడక్క. అక్క, నేనక్క నీ తమ్ముణ్ణి. లక్ష్మక్క, లక్ష్మక్క, అక్క, లక్ష్మక్క.
శాశ్వతంగా మీ నుండి సెలవు తీసుకువెళ్తున్న మీ కన్న బిడ్డ ఈ ఇంట్లో ఉండే చివరి క్షణాలివి. నన్ను ఆశీర్వదించండి నాన్న.
లక్ష్మి, అమ్మా లక్ష్మి, అమ్మా లక్ష్మి,
మా లక్ష్మి నీకెలా తెలుసు బాబు?
ఈ దురదృష్టవంతురాలి దౌర్భాగ్యపు తండ్రిని నేనే బాబు, నేనే మాణిక్యరావుని. కారు యాక్సిడెంట్లో చచ్చి బతికాను.
అమ్మా, జీవితం అంతా నిన్ను నోరారా అమ్మా అని పిలుచుకోలేని ఈ అదృష్టహీనుడికి ఈ కాటికా పరి బతుకును వరంగా ఇచ్చావా అమ్మా. నా రుణాన్ని ఇలా తీర్చుకునే అవకాశం కల్పించావా తల్లి. బిడ్డ కళ్ళ ముందే పోవాలి ఏ తండ్రి నాకు కోరుకుంటాడు, కానీ నా ముందే కన్ను మూసి నువ్వే పెద్దయిపోయావా తల్లి. నా ఈ కడుపు కోతలు నాకు శాపంగా మిగిల్చి ఇలా వెళ్ళిపోయిపోయావా అమ్మా. అమ్మా లక్ష్మి, ఏనాడు నా ఎదుటికి రాకూడదని శాసించిన ఈ తండ్రి ఈరోజు చేతులు కట్టుకుని నీ ముందు నిలబడున్నాడమ్మా. గుడ్డి మూఢ నమ్మకాలతో నా లక్ష్మి ముందే ముఖం చాటు చేసుకున్న నష్ట జాతకుణ్ణి ఈ రోజు నీ ముఖం చూడాలని పరితపిస్తూ ఉంటే శాశ్వతంగా కళ్ళు మూసుకున్నావా తల్లి? అమ్మా, నీ చివరి కోరిక తీర్చే అదృష్టం నీతోనే పోయిందమ్మా. పుట్టింటి నుంచి పంపే ఆఖరిసారి పంపమని అడిగావు కదా, ఇదిగోనమ్మా ఈ పేద తండ్రి నీకు ఇవ్వగలిగే puttinti pattu చీర.
సమస్త శుభాలు తథాస్తు పలికిన ముహూర్త బలం ఇది. అనంత సుఖాలు సుధల్ని చిలికిన పవిత్ర క్షణం ఇది. ఎడారి మనస్సులో వెలిసిన వసంతవనం ఇది. ప్రభాత సరస్సులో విరిసిన సువర్ణ సుమం ఇది. అగ్ని సాక్షి అనుబంధం వెయ్యేళ్ళ బాట చూపేనంట. కన్నారా కళ్ళారా కన్నె కలల్లారా, గుమ్మల్లో నిలిచిన స్వర్గం గుర్తుపట్టినారా.